Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా healthy గా తయారు చేసుకునే boiled peanuts ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. అయితే ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు వేరుశనగ పలుకుల్ని వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అలాగే వేరొక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు కొమ్ము శనగలను వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని వీటిని కూడా సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత ఇవి పూర్తిగా నానిపోతాయండి. తర్వాత ఇందులో నుంచి వాటర్ని తీసివేస్తూ వీటిని కుక్కర్లోకి వేసుకోవాలి. అలాగే కొమ్ము శనగలు కూడా నానిపోతాయండి. వీటిలోంచి కూడా వాటర్ తీసివేసి వీటిని కూడా కుక్కర్లోకి వేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ వేసిన తర్వాత అందులో వన్ స్పూన్ సాల్టు అలాగే కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ పై పెట్టుకొని టూ విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారాక మూత తీసి వాటిని ఒక జాలీలోకి వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత వాటిని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత అందులో హాఫ్ కప్పు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ కప్పు కీరా ముక్కలు, హాఫ్ కప్పు క్యారెట్ తురుము, one spoon chaat masala, half spoon salt, కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ కారం, కొంచెం నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటినీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సగం బద్ద టమాటాను కూడా తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గరిటెతో అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా healthy గా సింపుల్గా తయారు చేసుకునే boiled peanuts రెడీ. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనం మామూలుగా పచ్చికాయలను తీసుకొని వీటితోనే ఈ బాయిల్డ్ peanuts ని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి.